దేవుని బిడ్డలారా హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి రెండు స్వామి వేలు ఏడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుని కొరకు మనము ప్రార్థన చేద్దాం నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా నుండి ఈ శత్రువుల నందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములో ధనులైన వారికి కలుపు పేరు నీకు కలుపు చేసి ఉన్నాను దేవుడైన కీర్తనాకారుడైన దాగుతో ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమని నిన్ను నాశనం చేయడానికి చూసిన ప్రతి ఒక్క శత్రువుల నుండి నిన్ను విడుదల చేసి నిన్ను కాపాడి నీ పేరును నేను గొప్పగా ఆశీర్వించాను నిన్ను హెచ్చించాను అని దేవుడు మాట్లాడుతున్నాడు అంత మాత్రము కాదు ఎనిమిదో వాక్యాన్ని చదివినట్లయితే బుర్రెలను కాస్తూ ఉండిన నిన్ను శత్రీలు ప్రజలకు అధిపతిగా నిన్ను చేశాను దేవుడు అంటున్నాడు ప్రియమైన దేవుని విడలారా మీకు విరుద్ధంగా కూడా అనేక శత్రువు యొక్క తంత్రాలు మీ పేరు చడపడానికి ఎన్నో పోరాటాలు శత్రువు తెచ్చి ఉండి ఉండవచ్చు కానీ దేవుడు మిమ్మల్ని కాపాడాడు ఇంతవరకు కాపాడాడు ఇతనో కాపాడుతాడు మిమ్మల్ని నాశనం చేయాలని మీరు ఏమి లేకుండా పోవాలని మీ పేరు చడపాలని ఎంతగా శత్రువు కుతంత్రాలు చేసినా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడి మీ పేరును గొప్పగా ఆశీర్వదించి మిమ్మల్ని హెచ్చించును అవునండి ఇంత అద్భుతం దేవుడు ఎందుకు చేయాలి అని చూసినట్లయితే కీర్తనకారుడితో దేవుడు మాట్లాడుతున్నాడు ఇజ్రయేల్ ప్రజలను సమాధాన మార్గంలో నడపడానికి కీర్తనకారుడిని కాపాడాడు హెచ్చించాడు ఈనాటికి దేవుడు మిమ్మల్ని ఎందుకండి కాపాడాడు ఎందుకండి రక్షించాడు శత్రువుల యొక్క చేతుల నుండి మిమ్మల్ని రక్షించి కాపాడి మీ పేరును చడపడానికి చూసిన ప్రతి ప్రత్యం మధ్యలో మీ పేరును దేవుడు హెచ్చించాడే ఎందుకండి మార్కు రాసిన సువార్త పదహారు పదైదో వాక్యాన్ని చదివినట్లయితే శిష్యులతో దేవుడు మాట్లాడాడు సర్వ సృష్టికి వెళ్లి సువార్తను ప్రకటించుడే అని దేవుని బిడలారా దేవుని సువార్తను ప్రకటించడానికి సమాధానము లేకుండా దేవుని యొక్క రక్షణ లేకుండా ఈనాటికి ఎంతో మంది నరక మార్గములు వెళుతున్నారే సమాధానము లేకుండా రక్షకుడు ఎవరు అని తెలియకుండా అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేక మంది పాప కూపములు పడి చెడ్డ అలవాట్లలో పడి దేవునికి ప్రియమి లేనటువంటి కార్యాల్లో పడి సమాధానాన్ని కోల్పోయి ఈనాటికి జీవితాలే నరకంగా మారి ఉన్నదే వాళ్లకు శుభార్తను ప్రకటించడానికే మిమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు ఆ దేవుని పనిని గురి చేస్తున్నారా ఆ దేవుని సువార్తను మీరు ప్రకటిస్తున్నారా ఈ రోజే మీరు ప్రారంభించండి దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించి దీవించి ఉపయోగించును గాక కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా మహోన్నతమైన దేవా ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను అవును దేవా వీళ్ళను ఆశీర్వదించండి దీవించండి రక్షక ఎన్నో ఆపదల నుంచి వీళ్ళను కాపాడాలి ఎన్నో ఉపద్రవాల నుంచి వీళ్ళను కాపాడారు ఎన్నో పోరాటాల నుంచి వీళ్ళని కాపాడారు వీళ్ళకి విరోధంగా వచ్చినటువంటి శత్రు యొక్క కుతంత్రాల నుంచి వీళ్ళను కాపాడి వీళ్ళని దీవించి వీళ్ళ పేరును గొప్పగా ఆశీర్వదించారు కారణం మీ యొక్క సువార్తను ప్రకటించడానికి నాయన ఈ రోజే మీ పిడ్డలను ఉపయోగించండి ఈ రోజే మీ బిడ్డలను వాడుకోనడానికి ప్రారంభించండి గొప్పగా సాక్ష్యంగా నిలపండి అవును నా దేవా అవసరతలను సంధించండి ఇజ్రయేల్ ప్రజలు సమాధానం లేకుండా శత్రువుల చేత తరమబడి అల్లాడే సమయంలో దావీదును ఎన్నుకున్నారు నాయన ఈనాటికి మీ బిడ్డలను ఎన్నుకున్న కారణమే సమాధానం లేని వాళ్లకు సమాధానమైన సువార్తను ప్రకటించడానికి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి ఈ రోజే మీ బిడ్డలను ఉపయోగించడానికి ప్రారంభించండి నాయన మీ బిడ్డల్ని గొప్పగా వాడుకోండి ఆశీర్వదించండి మహిమ గణత స్థుతి మీకే ఏసయ నామములో తండ్రి ఆమె ఆమె